జయ శ్రీకృష్ణ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. మహాకవి శ్రీ బమ్మెర పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతం చదువుతున్నాం. దశమ స్కంధంలో ఉన్నాం, ఉత్తర భాగంలో ఉన్నాం. నైమిశారణ్యంలో శౌనకాది మహర్షులకు సూత మహాముని భాగవత గాథలను తెలియజేస్తున్నారు. పరీక్షిత్ మహారాజుకు శుక మహర్షి శ్రీకృష్ణావతార గాథలను లీలలను తెలియజేస్తున్నారు. దేవకీదేవి తను మరణించిన ఆరుగురు పిల్లల్ని చూడాలి అని కోరుకున్నప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ బలరాముడు వాళ్ళిద్దరినీ తీసుకుని వచ్చి దేవకీదేవికి చూపించి వాళ్ళకి శాప విమోచనం చేశారు. దేవకీదేవి అనుకుందట, మరణించిన పిల్లల్ని తిరిగి తీసుకురావడం ఎంత చిత్రం, ఇదంతా విష్ణుమాయ కాకపోతే మరేమిటి అని అనుకుందట. పరీక్షిత్ మహారాజా శుక మహర్షి చెప్తున్నారు, పరమాత్ముడు జగన్నాథుడు అయిన ఆ శ్రీకృష్ణ పరమాత్మ చేసే మహా మహిమాన్వితమైన కార్యాలు ఒకటి రెండు కావు, ఎన్నెన్నో ఉన్నాయి అని శుక మహర్షి చెప్పారు. పరీక్షిత్ మహారాజు శుక మహర్షిని ఇంకో ప్రశ్న అడిగారు. పరీక్షిత్ మహారాజు అభిమన్యుడు కుమారుడు, అభిమన్యుడు సుభద్ర కుమారుడు. అందుకని సుభద్రకి అర్జునుడికి వివాహం ఎలా అయింది అని తెలుసుకోవాలనుకున్నారు. ఆ సుభద్ర పరిణయం గురించి, అంటే తనకి నానమ్మ, ఆ నానమ్మ పరిచయం గురించి, పరిణయం గురించి ఈ శుక మహర్షిని పరీక్షిత్ మహారాజు అడిగారు. మునినాథ పార్థుండు వనజనాభుని సహోదరి సుభద్రను నే విధమున పెండ్లి అయ్యను నా విధం వంతయు నాకును తెలియంగ నెరిగింపు ధీవిశాల అనవుడు నా వ్యాస తనయుడాతని చూచి వినవయ్య నృప దేవ విభుని సుతుడు మును తీర్థయాత్ర సముత్సుకుండైతని రమణ ప్రభాస తీర్థమున నుండి యా తలోదరితోడి నెయ్యంబు కలిమి జూడగోరుచు రాముడు సుందరంగి గౌరవేంద్రునకి సమకట్టెననుచు తనకు నెరుగరా నా పురందర సుతుండు అని శుకమహర్షి చెప్పడం మొదలెట్టాడు. మహానుభావ, అర్జునుడు శ్రీకృష్ణుని సహోదరైన సుభద్రను ఏ విధంగా వివాహం చేసుకున్నాడో తెలియచెప్పండి అని పరీక్షిత్ మహారాజు అడిగితే, దానికి ఆ వ్యాస మహర్షి పుత్రుడైన శుక మహర్షి పరీక్షిత్తును చూసి ఇలా అన్నారు. ఓ మహారాజా, ఇంద్రసుతుడైన అర్జునుడు పూర్వం తీర్థయాత్రలు చేద్దాము అనే తలంపుతో మహా ఉత్సాహంతో తిరుగుతూ తిరుగుతూ ఒకరోజు ప్రభాస తీర్థాన్ని చేరుకున్నారు. చేరుకుని అక్కడ ప్రభాస తీర్థం దగ్గర అర్జునుడు కొంతకాలం ఉన్నాడు. ప్రశాంతంగా కాలం గడిపాడు, తపస్సు చేసుకుంటున్నాడు. అప్పుడు సుభద్ర మీద అనురాగంతో ఆ కన్యను చూడాలి అని అనుకున్నాడు. కొంతమంది యాత్రికుల వల్ల బలరాముడు సుభద్రను కౌరవేశ్వరుడైన దుర్యోధనుడికి కట్టబెట్టాలని నిశ్చయించుకున్నట్లు తెలుసుకున్నాడు. బలరాముడికి ఏంటి సుభద్ర చెల్లెలు, బలరాముడికి దుర్యోధనుడు అంటే కొంచెం ఇష్టం. ఎందుకంటే దుర్యోధనుడు బలరాముడి దగ్గర గదా విద్యను నేర్చుకున్నాడు, గదా యుద్ధాన్ని అని దాన్ని తట్టుకోలేకపోయాడు అర్జునుడు. ద్వారకకు వెళ్ళి ఎలాగైనా సరే సుభద్రను చూసి వివాహం చేసుకోవాలి అని అనుకున్నాడు. అలా సుభద్రను చూడాలనే ఉత్కంఠతో బలరాముడికి తెలియకూడదనే ఉద్దేశంతో సన్యాసి వేషంలో, అప్పటిదాకా సన్యాసి వేషం లేదు, సన్యాసి వేషంలో ద్వారకా నగరం చేరుకున్నాడు అర్జునుడు. త్రిదండి రూపంలో ఉన్న అర్జునుడిని చూసి ద్వారకావాసులందరూ నిజమైన పరివ్రాజకుడు, సన్యాసం తీసుకున్న వాళ్ళు ఒక చోట ఉండకుండా ఒక చోట నుంచి ఒక చోటకి వెళ్ళిపోతూ ఉంటారు. అలా నిజమైన పరివ్రాజకుడు అనుకునే భక్తితో ప్రతిరోజు శ్రద్ధగా పూజించేవాళ్ళు. తన మనస్సులో కోరిక నెరవేరాలి అనే ఉద్దేశంతో అర్జునుడు ద్వారకలో ఆ వర్షాకాలం, చతుర్మాసం అంటారు కదా, ఆ వర్షాకాలం ముగిసే వరకు ఒకే చోట ఉంటారు. అలా త్రిదండి లాగానే అలాగే రోజులు గడిపాడు. రాముడు తత్కపటాకృతి దామది తెలియంగలేక దగనొక నాడా భూమి వరతాపసు బోరామిగని ఆత్మ మందిరమున కొందెచ్చెన్. ఈ అర్జునుడి కపట రూపాన్ని గుర్తించలేకపోయాట బలరాముడు. బలరాముడు కూడా పరమాత్మ అవతారం కదా, గుర్తించలేకపోవడం ఉండదు. ఏది ఎలా జరగాల్సి ఉంటో అలా జరుగుతుంది. అందుకని మాయాలీలతో ఆ నాటకం ఆడతారు వాళ్ళు. ఒకరోజు బలరాముడు ఈ సన్యాసిని నిజమైన సన్యాసిగా భావించి పూజించడానికి తన గృహానికి తీసుకొచ్చాడు. అలా తీసుకొచ్చి బలరాముడు కపట సన్యాసి వేషంలో ఉన్న అర్జునుడిని తన మందిరానికి తీసుకొచ్చి భిక్ష చేయమని ప్రార్థించాడు. అర్జునుడి కోరిక అదే కదా. మామూలుగా అర్జునుడిగా వస్తే ఇంటి లోపలికి రానిస్తారో రానివ్వరు. తన కోరిక నెరవేరబోతోంది అన్న కుతూహలంతో అర్జునుడు బలరాముడి ఇంట్లో భిక్షను ఆరగిస్తూ సుభద్ర కోసం అటు ఇటు చూస్తున్నాడు. అక్కడ మన్మధుని మోహనాస్త్రం లాగా వీరమోహిన అన్నట్లు మసలుతున్న సుభద్ర కనబడింది. ఆ సుభద్ర కనబడడంతో అర్జునుడి యొక్క ప్రేమైక దృష్టి ఆవిడ మీద పడింది. జలరుహ పత్ర నేత్రు నను సంభవచారు వధూలలామ సల్లలిత విహార విభ్రమ విలాసములాత్మకు విందు సేయ నబ్బలరిపునందనుండు గని భావజ సాయక బాధ్యమాన విహ్వల హృదయాబ్జుడై నిలిపే నత్తరుణీమణియందు చిత్తమున్.
ఆ శ్రీకృష్ణుడి తర్వాత జన్మించింది సుభద్ర. ఆవిడ అతిలోక సౌందర్యవతి. ఆ సుందరీమణి సుందర విలాస విభ్రమాలు అర్జునుణ్ణి ఆకట్టుకున్నాయి. ఆవిడ రూపురేఖలు మనస్సును ఉల్లాసపరుస్తుంటే అర్జునుడు మన్మథ బాధకు గురయ్యాట. మన్మధుడు ప్రయోగిస్తున్న బాణాలకు తట్టుకోలేకపోయాట. ఆ ఇంద్రకుమారుడు అర్జునుడు సుభద్ర మీద తన మనస్సును లగ్నం చేసుకున్నాడు. ఆ తరుణి శిరోమణియు నర్జున చారు కీర్తి విఖ్యాతుని నింద్రనందను నకల్మష మానసు గామిని మనోజాతుని చూచి పుష్పశరసాయక జర్జరితాంతరంగయై భీతిలియుండె సిగ్గు మురిపెంబును మోహము దేరు చూపులన్. సుభద్ర కూడా మన్మధుని దాటికి తట్టుకోలేక భీతిల్లింది అని శుకమహర్షి చెప్పి అర్జునుడు ఎలాంటి వాడో చెప్తున్నారు ఇక్కడ. నిర్మలమైన ఆత్మ కలవాడు, సువిశాల కీర్తిమంతుడు, సుప్రసిద్ధుడు, కాంతాజన మదన రూపుడు, ఇంద్రపుత్రుడు అయిన అర్జునుణ్ణి తరుణీలలామ అయిన సుభద్ర చూసి చూడగానే మన్మథ బాణాలకు గురైంది. ఆవిడికి సిగ్గొచ్చింది. సిగ్గుతో మోహంతో కూడిన చూపులతో సుభద్ర అర్జునుణ్ణి చూసింది. సుభద్ర అర్జునుడు ఇద్దరు ఒకళ్ళ మీద ఒకళ్ళు ప్రేమించుకున్నారు. మనస్సులో కోరికలు తత్తరపాటు చెందుతున్నాయి, సహనం కోల్పోయారు. సిగ్గు ఇద్దరిని వెన్నంటుతుండగా మాటలు రాకుండా మౌనంగా వ్యవహరిస్తున్నారు. ఇలా ఉండగా ఒకరోజు దేవతా మహోత్సవం తిలకించడానికి సుభద్ర అంతఃపురం నుంచి నగరం బయటికి రావడం తటస్థించింది. అది చూసి అర్జునుడు, ఈ సంగతి అంతా కూడా ఎవరికి తెలుసు? కృష్ణ పరమాత్మకి తెలుసు. అర్జునుడు శ్రీకృష్ణుడి యొక్క దేవకి వసుదేవుల యొక్క అనుమతిని పొందాడు. ఇదిగో నేను సుభద్ర బయటికి వస్తాను, నేను తీసుకెళ్ళిపోతాను అని అనుమతిని పొంది సుభద్రను సమీపించాడు. సాంద్ర శరత్ చంద్ర చంద్రికా స్ఫూర్తి చే రాజిల్లు పూర్ణిమా రజని ఓలే బూర్నెందు బింబావ తీర్ణమయ్యిల మీద బాసిల్లు హరిణ డింభంబు ఓలే సులలిత మేఘ మండలమును నెడబాసి వసుధ గృమ్మరు తటి ద్వల్లితోలే మాణిక్య రచిత సన్మహిత చైతన్యంబు వందిన పుత్తడి బొమ్మ ఓలే లలిత విద్రుమ రుచి కళా లక్షణముల బొసగ రూపైన శృంగార రసము బోలే నర్ధి జరించుచున్న పద్మాయతాక్షి ప్రకట సద్గుణ భద్ర సుభద్ర చూచి. ఎంత అందగత్త సుభద్ర! ఆవిడ ఎలా ఉందిట? బయటకు వచ్చింది, అంతఃపురం నుంచి బయటకు వచ్చింది. శరత్కాలంలో పండు వెన్నెలలు కురిపించే పౌర్ణమి నాటి రాత్రిలాగా పూర్ణ చంద్రబింబంలోని లేడికోల కోన భూమి మీదకి దిగి వచ్చి మెరుపులీనుతోందా అన్నట్లు మబ్బుల గుంపు నుండి విడివడి భూమి మీద తిరుగుతున్న మెరుపు తీగ ఈవిడ అన్నట్టు ప్రాణవంతమైన బంగారు బొమ్మలాగా సుందర సుకుమార విలాసాలతో సకల సత్కళలు తనలో రూపుదిద్దుకున్నాయా అన్నట్లు శృంగార రసదేవతలాగా సంచరిస్తున్న సద్గుణ రాశి అయిన సుభద్రను అర్జునుడు అనురాగపూర్వకంగా చూశాడు. సుభద్రకు దగ్గరగా వెళ్ళి అర్జునుడు ఆవిడ్ని పొదివి పట్టుకుని తన రథం మీద పెట్టేసుకున్నాడు. అలా రథం మీద పెట్టేసుకుని వెళ్ళిపోతుంటే యాదవ సైనికులు చూశారు. సన్యాసి రూపంలో ఉన్నాడు. వెంటనే అర్జునుడితో పోరాడాడు. కానీ అర్జునుడు ఒకవైపు కృష్ణ పరమాత్మకి, దేవకీ దేవికి, వసుదేవుడికి వాళ్ళ దగ్గర అనుమతి తీసుకున్నాడు. అర్జునుడు తన పరాక్రమ వైభవాన్ని చూపుతూ గాండీవం నుంచి అనేక బాణాలు గుప్పించి యాదవులను నిర్వీర్యులను చేశాడు. విజయలక్ష్మిని చేపట్టి సుభద్రతో సహా ఖాండవ ప్రస్థపురానికి వచ్చేశాడు. ఆ వార్త బలరాముడి చెవిన పడింది. చాలా కోపం వస్తుంది కదా, ప్రళయకాలంలో విజృంభించే అగ్నిహోత్రుడిలాగా క్రోధంతో మహా ఉగ్రుడై భీషణాకారంతో అర్జునుడి మీద మండిపడ్డాడు. బలరాముని రోష భయంకరాకారాన్ని చూసి శ్రీకృష్ణ పరమాత్మ కూడా మొదలైన బంధువులందరూ అతని పాద పద్మాలకు ప్రణమిల్లారు. శ్రీకృష్ణ పరమాత్మకి ఆయన బాధ్యత ఆయనకుంది కదా, నెమ్మదిగా మెత్తని మాటలతో బలరాముణ్ణి చల్లబరిచాడు. తీయని వాక్కులతో ఆయన కోపాన్ని తగ్గించి అనునయించారు. సుభద్ర అర్జునుల వివాహానికి బలరామ దేవుణ్ణి సుముఖుణ్ణి చేశారు. వాళ్ళ మాటలతో బలరాముడు కూడా సంతృప్తి చెందాడు. ఎందుకంటే సుభద్రకి అర్జునుణ్ణి మించిన అంతకు మించిన వరుణ్ణి తీసుకురాలేరు. అలా సంతృప్తి చెంది బలరాముడు క్రోధాన్ని దిగవిడిచాడు. అప్పుడు చెల్లెల పట్ల ప్రేమని కనబరిచాడు. కరులందేరులనుత్తమ హరులన్మణి హేమ భూషణాంబర భృత్యోత్కర దాసికా జనంబుల నరణంబుగనిచ్చి పంపే ననుజకు ప్రీతిన్. బలరామ దేవుడు అప్పుడు సుభద్ర అర్జునుడు వాళ్ళిద్దరి యొక్క వివాహం జరిపించి సుభద్ర మీద వాత్సల్యంతో అన్నయ్య కదా, అన్న చెల్లెలకి ఎప్పుడు అన్నయ్యకి ఇద్దామనే ఉంటుంది. ఆవిడకి రథాలను, ఏనుగులను, ఉత్తమ జాతికి చెందిన గుర్రాలను, మణిమయ స్వర్ణ ఆభరణాలను, చీని చీనాంబరాలను, సేవక సమూహాన్ని, దాస దాసీ జనాన్ని అందరినీ కూడా అరణంగా పంపించాడు అని ఓ మహారాజా సూత మహర్షి, శుక మహర్షి పరీక్షిత్ మహారాజుకు చెప్తున్నారు. మహారాజా, బలరాముడు శ్రీకృష్ణ పరమాత్మకి ఇష్టమయ్యే విధంగా, అంటే ఎక్కడ అర్జునుడు ఏదో అత్తయ్య కొడుకు కదా అని తక్కువ చేయకుండా సుభద్ర అర్జునులకు సమస్త వస్తు సముదాయాన్ని అరణంగా ఇచ్చి పంపించాడు అని శుక మహర్షి చెప్పాడు. అది ఈ గాథ పరీక్షిత్ మహారాజుకు చాలా ఇష్టం. ఎందుకంటే పరీక్షిత్ మహారాజు యొక్క తండ్రి అభిమన్యుడు, అభిమన్యుడు తల్లి సుభద్ర. అంటే సొంత నాయనమ్మ వివాహం ఎలా జరిగింది అన్నది పరీక్షిత్ మహారాజు తెలుసుకొని చాలా సంతోషించారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేష గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. యదక్షర పదభ్రష్టం మాత్రహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. శ్రీమన్నారాయణ నమోస్తుతే. జయ శ్రీకృష్ణ.